ఈరోజు నేను కువైట్ వాళ్ళకి చేసే చేపల కూర ఏ విధంగా చేసా అనేది ఈ వీడియోలో అయితే కనుక క్లియర్గా అయితే ఉంటుంది. మనం ఇంటి దగ్గర చేసుకునే చేపల కూర ఈ చేపల కూర చాలా తేడా ఉంటుంది. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయొచ్చు. మీరు ట్రై చేయాలనుకుంటే కన్నా నేను దీంట్లో ఏం వేయాలని చెప్తాను, ఎందుకంటే నేను స్కిప్ చేసినట్టు ఏం వేయాలని చెప్తాను అనుకుంటున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడు మీకు వీడియో అర్థమవుతుంది. నేను మీ Kadapa అబ్బాయి. చూడండి, ఈరోజు నేను కువైట్ వాళ్ళకి వచ్చేసి శుక్రవారం రోజు జరిగే పార్టీలో చేపలు కూర, చేపలు అన్నము రెండు అయితే చేస్తున్నాను. నేను చేపల అన్నం చేసేది అయితే నేను చూపించడం లేదు, ఎందుకంటే కన్నా నేను చాలా వీడియోలలో చేపలు అన్నం అయితే పెట్టాను కదా. ఈ వీడియోలో అయితే కన్నా చేపల కూర ఏ విధంగా చేసుకోవాలనేది నేను చెప్తా చూడండి క్లియర్గా. ఈ విధంగా మీరు కూడా ట్రై చేయండి, చాలా టేస్ట్గా అయితే ఉంటుంది. నేను చేప వచ్చేసి మామూలుగా ఇది ఒక ఒక చేప వచ్చేసి ఒక అర్ధ కేజీ మీద ఉంటుంది. దీన్ని వచ్చేసి ఒక చేప వచ్చేసి రెండు ముక్కలుగానే కట్ చేస్తాను. రెండు ముక్కలుగా కట్ చేసి వచ్చేసి ఒక ఐదు చేపలు వచ్చేసి కూర చేస్తాను, ఒక పదకొండు చేపలు వచ్చేసి చేప అన్నం అయితే చేస్తాను. ఇప్పుడు కూర చేసే చేపలు అయితే కన్నా ఒక్క చేప వచ్చేసి రెండు ముక్కలుగా అయితే కట్ చేస్తాను. దీనికి నేను పట్టి చేసే మసాలా వచ్చేసి మిరియాల పొడి, మిరియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా, పసుపు, ఉప్పు ఇవైతే పట్టించేస్తాను. ఇంకా ఎగస్ట్రా మసాలాలు అయితే ఏమైతే పట్టిను. అట్లాగే మామూలుగా నేను చేప అన్నం చేస్తాను కదా, ఈ చేప అన్నం ఈ చేపలకి ఆ చేపలకి రెండిట్లకి ఒకే మసాలా అయితే కనుక కలుపుకొని ఫస్ట్ ఒక స్పూన్ ఒక మామూలుగా ఒక స్పూన్ లెవెల్లో అయితే కనుక తీసేసుకుంటాను. మసాలా అన్నీ మిక్స్ చేసేసి దాంట్లోనే ఉప్పు వేసి పట్టించేస్తాను. తర్వాత చూడండి, నేను ఫస్ట్ చేప అయితే కనుక వేయించుకుంటాను నూనెలో. కూరకైనా చేప అన్నానికైనా కానీ రెండిట్లకైనా ఒకే విధంగానే. ఇప్పుడు చేప ముక్కలు అయితే కనుక ఒక చేప అయితే రెండు ముక్కలు చేసిన అని చెప్పినాను కదా, రెండు ముక్కలు అయితే మామూలుగా వేయించుకుంటాను. అట్లాగే వచ్చేసి ఒక టమోటా పేస్ట్ వచ్చేసి టమోటా అయితే నేను గ్రైండ్ చేసుకునేది ఇప్పుడు నేను చూపించాను కదా గ్రైండ్ అదే జారు, దాంతో అయితే ఒకటిన్నర జారు అయితే కనుక గ్రైండ్ చేసుకుంటాను. ఎందుకంటే పార్టీకి కాబట్టి కూర అయితే ఎక్కువ అవసరం పడుతుంది. అందుకు చేప అయితే నేను అది వేయించుకునే తర్వాత అది వచ్చేసి బ్లాక్గా ఏం లేదు, ఎర్ర ఎర్రగా వేయించినాను. ఏమంటే కెమెరాలో లైటింగ్ పొజిషన్లో ఆ విధంగా కనబడుతుంది. ఇప్పుడు వచ్చేసి పెద్ద సైజులో రెండు ఎర్రగడ్డలు అయితే కనుక కట్ చేసుకొని నూనెలో అయితే వేసేసినాను. అది సగం మగ్గిన తర్వాత, ఒక రవ్వ మగ్గిన తర్వాత దీంట్లో వచ్చేసి మసాలా మిరియాల పొడి, జీలకర్ర పొడి, పసుపు, గరం మసాలా, చెక్క పొడి, అట్లాగే యాలకుల పొడి, లవంగాల పొడి, ఇవి మూ ఇవన్నీ నేను చెప్పినట్టు మసాలా వేసి ఉప్పు వేసి రెండు టమోటా పేస్ట్లు అయితే వేస్తాను.
టమోటా పేస్ట్ వేసి అవన్నీ నూనెలో మగ్గిన తర్వాత అట్లాగే మనం గ్రైండ్ చేసుకున్నాం కదా టమోటా జ్యూస్, అది కూడా వేసేస్తాను. అది కూడా వేసి బాగా కలబెట్టేసి మూత పెట్టేస్తాను. తర్వాత వచ్చేసి చింతపండు పేస్ట్ వచ్చేసి ఒక గ్లాస్ మీద వేస్తాను. గ్లాస్ మీద అంటే నేను కూర ఎక్కువ చేస్తున్నాను కాబట్టి చెప్తున్నాను. ఇప్పుడు మీరు చేసుకోవాలనుకున్నప్పుడు ఫస్ట్ నేను ఎర్రగడ్డ వేసినాను కదా, దాంతోపాటు పచ్చిమిరపకాయలు అయితే వేయండి. అట్లాగా వచ్చేసి టమోటా గ్రైండ్ చేసుకోవద్దు, అల్లం తెల్లగడ్డల పేస్ట్ అయితే వేసుకోండి, సరిపోతుంది. ఇంకా నేను చెప్పిన మసాలాలు అనేది అయితే వేసుకోండి. కానీ మనం ఇంటి దగ్గర చేసుకునేప్పుడు ఎక్కువ జీలకర్ర మెంతులు వేయించుకొని ఆ మసాలా పొడి వేసుకుంటే సరిపోతుంది, నేను చెప్పే పొడులన్నీ లేకుండా. అట్లాగే కారం పొడి, ధనియాల పొడి, నేను చెప్పే మసాలాలన్నీ వేయకోకుండా ఇవి వేసుకుంటే కనుక కూర అయితే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు ట్రై చేయాలనుకుంటే ఈ విధంగా చేసుకోండి. ఫస్ట్ చేపలు వేయించేటప్పుడు ఏం చేస్తారంటే పసుపు కారం పొడి వేసి ఉప్పు వేసి వేయించుకోండి, అంతే. నేను కువైటీ వాళ్ళకి చేస్తున్నాను కదా, నేను కువైటీ వాళ్ళకి చేసేది ఏ విధంగా అనేది చెప్తున్నాను. ఈ విధంగా చేసుకోకుండా నేను చెప్పిన విధంగా చేసుకోండి. చూశారు కదా, కూర అయితే రెడీ అయిపోయింది. చూశారు కదా, వీడియో నచ్చినట్టయితే లైక్ అయితే చేయండి, అలాగే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్లో కామెంట్ కూడా చేయండి. ప్రతి ఒక్కరు దయచేసి సపోర్ట్ అయితే చేయండి.